నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా Part 248. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అభి బిజీ వర్క్ నుండి వీకెండ్ కాస్త ఫ్రీ అవ్వడంతో ఆరు బాబుతో పాటు Sydney Tower, Sydney centre of attraction అయిన సిడ్నీ ఒపేరా హౌస్ని సందర్శించి బోండీ బీచ్, బ్లూ మౌంటైన్స్ లాంటి అందమైన ప్లేసెస్ను విజిట్ చేసి ఆ లొకేషన్స్లో బ్యూటిఫుల్ ఫొటోస్ తీసుకుంటూ కొడుకుతో ఆడుతూ కొడుకుని ఆడిస్తూ హ్యాపీ హ్యాపీగా సమయం గడిపారు. సాయంత్రం అయ్యాక మళ్ళీ ఒపేరా హౌస్కి చేరుకొని అందులోని లగ్జరీ రెస్టారెంట్లో డైనింగ్ ఎక్స్పీరియన్స్ చేసి ఒపేరా హౌస్ ముందు కూర్చొని ముందున్న సముద్రాన్ని రంగులు మారుతూ అద్భుతంగా కనిపిస్తున్న ఒపేరా హౌస్ని వీక్షిస్తున్నారు. నిషీది రాత్రి లైట్స్తో వెలిగిపోతూ ఎంతో అందంగా ఉన్న ఆ వ్యూ, చెవులకు వినసొంపుగా వినిపిస్తున్న లైవ్ మ్యూజిక్ వారి మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చింది. అక్కడ అందరూ జంటలుగా గుంపులుగా డ్యాన్స్ చేస్తుంటే అభి ఆరు బాబుతో కలిసి కాసేపు హ్యాపీగా డ్యాన్స్ వేసి అక్కడ స్టెప్స్పై సెటిల్ అయ్యారు. ఆ చల్లని ఆహ్లాదకరమైన క్లైమేట్లో ఆర్యాంష్ నిద్రలోకి జారుకోగా ఆరు వాడిని ఒడిలో పడుకోబెట్టుకుని అభి చేయి పట్టుకుని అతని భుజం మీద తలవాల్చగా సైడ్ నుండి ఆమెను హత్తుకుని మ్యూజిక్కి అనుగుణంగా స్లో మోషన్లో తనతో పాటు స్వింగ్ అవుతున్నాడు అభి. చుట్టూ సముద్రంతో ఎంత బాగుంది అభి ఈ ప్లేస్, అదిగో అభి అటు చూడు, షిప్ ఎంత పెద్దగా ఉందో అని మెరిసే కళ్ళతో అబ్బూరంగా చూస్తూ ఉన్న ఆరుని చిరునవ్వుతూ చూస్తూ వెళ్దామా అందులోకి అని అడిగాడు అభి. అందులోకా? ఏమొద్దు, ఇంటికి వెళ్ళి పడుకోవాలి, ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది, తిరిగి తిరిగి అలసిపోయాం కదా అంది ఆరు. అందులో హోటల్లో ఉన్నట్టే లగ్జరీ రూమ్స్ ఉంటాయారు, లోపల చూస్తే మతిపోవాల్సిందే, అంత అద్భుతంగా ఉంటుంది. ఏం వద్దులేండి, తర్వాత ఎప్పుడైనా వెళ్దాం అంది వెళ్ళాలని మనసు లాగుతున్నా. మాటల్లోనే షిప్ దగ్గరికి వచ్చేసింది. ఆరు ఆ షిప్ వైపే చూస్తుంటే ఆమెను వదిలి బాబుని ఎత్తుకున్న అభి పద అన్నాడు. ఆ సరే అని లేచి అతనితో పాటు నడుస్తున్న ఆరు. అభి సముద్రం వైపుగా స్టెప్స్ దిగుతుంటే అభి మనం వెళ్ళాల్సింది అటు కదా అంది వెనక్కి తిరిగి చూస్తూ. అటు కాదు ఇటు, ఆ షిప్ వస్తుంది మనకోసమే. అభి మాటలకు కళ్ళు తేలేసింది ఆరు. నిజంగానే నిన్ననే బుక్ చేశాను, నీతో పాటు ఈ అమేజింగ్ క్రూజ్ షిప్ స్పెషల్ జర్నీని ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను. నిజమా అభి అంది ఆరు వెలిగిపోతున్న మోముతో. అవును అని చిరునవ్వుతూ అంటూ ఆమెతో పాటు నడిచాడు అభి. ఇద్దరూ బాబుతో పాటు క్రూజ్ షిప్లోకి ఎంటర్ అయ్యారు. షిప్ లోపల క్లాసీ ఇంటీరియర్ డిజైన్తో లగ్జరీ రెస్టారెంట్, బార్, షాపింగ్ ఒకటేమిటి అన్ని హంగులతో తీర్చిదిద్ది ఇంద్రభవనంలా ఉంది. అభి షిప్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మూవీస్లో చూసి అబ్బా ఎంత బాగుందో అనుకునేదాన్ని, ఇప్పుడు మీ వల్ల డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతూ అభిని సైడ్ నుండి గట్టిగా హత్తుకుంది ఆరు. ఇంకా పైన అదిరిపోతుంది పద ఆమెతో పాటు తాము రిజర్వ్ చేసుకున్న గదిలోకి నడిచాడు అభి. లావిషింగ్ ఫర్నిచర్తో, విశాలమైన క్లాసీ బెడ్ అండ్ కౌచ్తో చాలా లగ్జరియస్గా ఉంది. ఆరు అబ్బూరంగా చూస్తూ కర్టెన్ ఓపెన్ చేసి బయటికి చూసేసరికి కనుచూపు మేరలో చుట్టూ సముద్రం, మధ్యలో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద బ్రిడ్జ్ హార్బర్ బ్రిడ్జ్ కనులకు ముగ్ధ మనోహరంగా కనిపిస్తుంటే సముద్ర తీరాన లైట్స్తో వెలిగిపోతూ ఎత్తైన సిడ్నీ నగర బిల్డింగ్స్, ఎంతో అద్భుతంగా ఉంది ఆ వ్యూ. బాబుని బెడ్లో పడుకోబెట్టిన అభి ఆరుతో పాటు విండో దగ్గర కూర్చున్నాడు. ఇక్కడ నుండి చూస్తే సిడ్నీ నగరం మొత్తం కనిపిస్తుంది, మనం ఉండేది అటువైపు అంటూ అక్కడికి దగ్గరలో ఉన్న ప్లేసెస్ గురించి చెప్తూ ఉంటే ఆసక్తిగా వింటూ ఆ షిప్ ప్రయాణాన్ని ఆస్వాదిస్తున్నారు. సడన్గా తమ పక్కనే ఏదో సముద్రం నుండి ఉవ్వెత్తున లేవడంతో భయంతో అభిని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది. అభి నవ్వి ఆమె వెన్ను తట్టి, ఆరు ఒకసారి అటు చూడు. అమ్మో పెద్ద తిమింగలంలో ఉందభి, మనల్ని ఏమైనా చేస్తే, షిప్ని ముంచేస్తే అని అంటుంటే, పిచ్చి ఆరు, ఎంత భారీ తిమింగలాల గుంపుగా వచ్చినా ఈ భారీ క్రూజ్ షిప్ని ముంచేయలేవు. అయినా భయపడ్డానికి అక్కడుంది తిమింగలం కాదు, నీలాంటి క్యూట్ డాల్ఫిన్ అన్నాడు. అలాగా అంటూ కళ్ళు తెరిచి పక్కకి చూసినారు. షిప్ పక్కన గుంపులుగా ఎగురుతున్న డాల్ఫిన్స్ని చూసి క్లాప్స్ కొడుతూ చిన్నపిల్లలా సంబరపడిపోతుంటే మురిపంగా చూస్తున్నాడు అభి. షిప్ బ్రిడ్జ్ కింద నుండి వెళ్తుంటే ఆ విండో నుండి బయటకు చూస్తూ, ఎంత పెద్ద బ్రిడ్జ్, చాలా బాగుంది అభి అంది ఆశ్చర్యంగా చూస్తూ. అభి చిన్నగా నవ్వి ఆమె పొట్ట చుట్టూ చేతులు బిగించగా హాయిగా అతనికి వీపు ఆనించి మీదకి ఒరిగిపోయి అలల తాకిడికి ఊగుతూ ఉన్న షిప్తో పాటు స్వింగ్ అవుతూ వెన్నెల రాత్రిలో అందంగా ఉన్న వ్యూను వీక్షిస్తూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్ను ఆస్వాదిస్తూ ఉంది. పడుకుందామా, నిద్రొస్తుంది అన్నావుగా. పడుకోవాలి అనిపించట్లేదు అభి, నిద్రపోయి ఈ బ్యూటిఫుల్ మూమెంట్ని మిస్ అవ్వాలి అనుకోవట్లేదు, కాసేపు ఇక్కడే ఉందాం అంది కాళ్ళు దగ్గరికి ముడుచుకుని మోకాల చుట్టూ చేతులు వేసి. అలాగే డియర్. ఆమె బుగ్గన ముద్దిచ్చి ఆహ్లాదకరమైన క్లైమేట్లో ఆమె సాన్నిహిత్యాన్ని మనసారా ఆస్వాదిస్తున్నాడు అభి. కాసేపటికి నిద్ర ఆవహించగా అతని ఒడిలో అలాగే పడుకుంది ఆరు. సంతోషంతో ప్రశాంతమైన మనసుతో నిర్మలంగా ఉన్న ఆమె మోముని కాసేపు అపురూపంగా చూసి పెదవులపై చిన్నగా ముద్దు పెట్టి ఆమెను ఎత్తుకుని బాబు పక్కన పడుకోబెట్టి బెడ్పై వాలిపోయిన అభికి క్షణాల్లోనే నిద్ర పట్టేసింది. మార్నింగ్ ఆరు లేచేసరికి విండో ముందు నిలబడి బయటికి చూస్తున్నాడు అభి. బెడ్ దిగి అతని వెనుక నుండి గట్టిగా హత్తుకున్నారు. గుడ్ మార్నింగ్ శ్రీవారు and thank you so much. ఈ beautiful journey life time memorable నాకు, thank you అని అతని బుగ్గన ముద్దిచ్చింది. అభి ఆమె వైపుకు తిరిగి మెడలో చేతులు వేశాడు. అంత బాగా నచ్చిందా? హా, చాలా అంటే చాలా నచ్చింది. ఎప్పుడు దిగడం అని అడిగింది. ఇంకాసేపట్లో రీచ్ అవుతాం అంటూ ఆర్యాన్ష్ లేవడంతో వాడిని ఎత్తుకున్న అభి విండో ముందు నిలబడి, చూడు నాన్న సీ ఎలా ఉందో అని ఆరుకి చెప్పినట్టు ఆ ప్లేస్ గురించి అందంగా వర్ణిస్తుంటే వాడికి ఏమీ అర్థం కాకపోయినా అభి నవ్వుతూ మాట్లాడుతుంటే ఎగ్జైట్ అవుతూ నవ్వుతూ వింటూ అభి చూపించిన వైపు చూస్తున్నాడు. తండ్రి కొడుకులను మురిపంగా చూస్తూ ఉంది ఆరు. కాసేపటికి తీరానికి చేరుకునేసరికి విఘ్నేష్ కారుతో రెడీగా ఉన్నాడు. షిప్లో కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ తీసుకొని హ్యాపీగా కారులో ఇంటికి చేరుకున్నారు. ఫ్రెష్ అప్ అయ్యి కన్నయ్యకి తినిపించేసి బ్రేక్ఫాస్ట్ ముగించారు అభి ఆరు. శ్రీవారు ఈరోజేంటి ప్లాన్స్ అడిగింది ఆరు పక్కన కూర్చుంటూ. ఈ శ్రీమతి ఓపికంటే బయట విహరించడం, లేదంటే ఇంట్లోనే ఉండి శ్రీమతి సేవలు స్వీకరించడం. మీతో తిరిగే ఛాన్స్ వస్తే నేనెందుకు కోరుకుంటాను, నాకు బోలెడంత ఓపికంది, వెళ్దాం పదండి అంది ఆరు లేస్తూ. అభి నవ్వి రెడీ అవుతుంటే ఫాస్ట్గా రెడీ అయిపోయి బాబుని రెడీ చేసింది ఆరు. ముగ్గురు కారులో బయలుదేరి ఫిదర్దెల్ సిడ్నీ వైల్డ్ లైఫ్ పార్క్కి చేరుకున్నారు. అక్కడ కంగారులు, బిగ్ సైజులో ఉన్న డెవిల్ అని పిలువబడే ఎలుకలు అటు ఇటు పరిగెడుతుంటే వాటిని చూసి ఎగ్జైట్ అవుతూ వాటిని అందుకోవడానికి బేబీ క్యారియర్ నుండి దిగడానికి తెగ ప్రయత్నాలు చేస్తున్నాడు క్యూట్ ఆర్యాంష్. వాడి అల్లరిని ఎంజాయ్ చేస్తూ ఇండియాలో కనిపించని ఆస్ట్రేలియా యానిమల్స్ అండ్ బర్డ్స్ని ఆసక్తిగా చూస్తూ ఉన్న అభి ఆరు కంగారుల దగ్గర ఆగి వాడికి ఫుడ్ తినిపిస్తుంటే ఆర్యాంష్ తన పక్కన ఉన్న కంగారు పొట్టకున్న బ్యాగ్లో నుండి తొంగి చూస్తున్న బుజ్జి కంగారుని చూసి నవ్వుతూ పట్టుకోబోతుంటే వెనక్కి లాక్కుంది ఆరు. దాని పాపను ముట్టుకుంటే అది ఊరుకుంటుందా నాన్న అని ఆరు నవ్వుతుంటే బొంగుమూతి పెట్టి బుజ్జి కంగారును చూస్తున్న కొడుకుని చూసి నవ్వుకున్నాడు అభి. పార్క్ అంతా తిరిగేసి అన్నింటినీ చూసేసి కేఎఫ్సీలో చికెన్ బకెట్స్ లాగించేసి కన్నయ్యకు ఉగ్గు తినిపించేసి ఆ పక్కనే జార్జ్ స్ట్రీట్లో బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్తో ఉన్న heritage building, Sydney town hall బిల్డింగ్ను, Victoria shopping మాల్ను సందర్శించి నచ్చిన డ్రెస్సెస్ తీసుకొని సర్క్యులర్ క్వే దగ్గర థండర్జెట్ బోటింగ్కి రెడీ అయ్యారు. ఇన్స్ట్రక్టర్స్ ఇచ్చిన డ్రెస్ వేసుకుని ఆరు మొహం ఎలానో పెట్టి బెదురుగా చూస్తుంటే అభి నవ్వి, భయమేం లేదారు, నేను పక్కనే ఉంటాగా, లైఫ్లో అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి, అప్పుడే మజా ఉంటుంది. నీ కొడుకు చూడు ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నాడు, వాడికంటే ఈ రైడ్ ఎలా ఉంటుందో తెలియదు, వాడికి భయం ఏంటో కూడా తెలియదు, నువ్వు కూడా వాళ్ళ కాసేపు చిన్నపిల్ల వైపు రైడ్ను హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి అన్నాడు ఆమెను దగ్గరకు తీసుకుంటూ. అలాగే అని తలాడించి అందరితో పాటు బోటెక్కి అభి పక్కన కూర్చుంది ఆరు. బోట్ స్టార్ట్ అయ్యి స్పీడ్ అందుకొని ఆ తీవ్రమైన అలల తాకిడికి బోట్ తీవ్రమైన కుదుపులకు గురవుతుంటే ఆరు భయపడి కళ్ళు మూసుకుని అరుస్తుంటే ఆర్యాంష్ మాత్రం క్లాప్స్ కొడుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. కాసేపటికి నార్మల్ అయిన ఆరు అందరితో పాటు చిన్నపిల్లల కేరింతలు కొడుతూ అరుస్తూ ఆ రైడ్ను ఎంజాయ్ చేస్తుంది. 30 మినిట్స్ సముద్రంలో చక్కర్లు కొట్టి ఒడ్డున ఆగింది బోట్. ఫుల్గా తడిచిపోయి బోట్ దిగిన అభి ఆరు హోటల్లో డ్రెస్ చేంజ్ చేసుకుని పారమట్టికి చేరుకున్నారు. కారు దిగిన ఆరు చుట్టూ చూస్తూ, అభి అటు చూడు అక్కడ అమరావతి రెస్టారెంట్ ఉంది, మన తెలుగు వాళ్ళు ఉంటారా ఇక్కడ అని అడిగింది. అవును, ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉంటారు. ఈ ప్లేస్లో మ్యాక్సిమం ఇండియన్స్ ఉంటారు, అందుకే దీన్ని లిటిల్ ఇండియా అంటారు. ఎక్కడ చూసినా ఇండియన్సే కనిపిస్తారు. అటు చూడు, హైదరాబాద్ హౌస్ కూడా ఉంది, మనం అక్కడ డిన్నర్ చేయబోతున్నాం అన్నాడు అభి. వావ్ సూపర్ అభి అంది ఆరు నవ్వుతూ. సార్ మీరు అభిమన్యు గారు కదా అంటూ ఒకతను దగ్గరికి రాగా యా అన్నాడు అభి చిరునవ్వు చిందిస్తూ. I'm so happy to meet you అని అతని చెయ్యి ముందుకు చాచగా షేక్ హ్యాండ్ ఇచ్చాడు అభి. మన ఇండియా నుండి వచ్చి ఇక్కడ అవార్డు తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు సార్. మీ స్పీచ్ విన్నాను, గూస్బంప్స్ సార్ అసలు. మీతో ఒక సెల్ఫీ అని అడగడంతో యా షూర్ అని అతనితో సెల్ఫీ దిగాడు Abhi. Thank you so much sir అని హ్యాపీగా ఫీల్ అవుతూ అతను వెళ్ళిపోగా అభి వైపు ప్రౌడ్ స్మైల్తో చూసింది ఆరు. అభి చిన్నగా నవ్వి ఆమె భుజం చుట్టూ చేయి వేసి హైదరాబాద్ హౌస్కి కదిలారు. డిన్నర్ ముగించుకుని ప్రశాంతమైన మనసులతో ఇంటికి చేరుకున్నారు. మరుసటి రోజు సాయంత్రం 8 గంట కొట్టి 18 నిమిషాలు దాటింది. ఫుల్ ఫ్రస్ట్రేషన్తో మూతి ముడుచుకుని క్యాబిన్లో ఉన్న మేనేజర్ వైపు గరంగా లుక్కులిస్తూ కీబోర్డ్ను నొక్కి పడేస్తున్న కృతి ఆది ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసింది. ఏమండి ఇంకా అవ్వలేదండి, ఇంకా 20 మినిట్స్ పడుతుంది, క్యాంటీన్లో వెయిట్ చేయండి. ఆల్రెడీ క్యాంటీన్లోనే ఉన్నాను. ఏంటి ఈరోజు ఇంత లేట్? వచ్చాక చెప్తాను. అర్థమైంది, మళ్ళీ ఏవో తింగరి వేషాలు వేసుంటావు, త్వరగా వచ్చేసేయ్ అని నవ్వుకుంటూ ఆది ఫోన్ పెట్టేయగా మేనేజర్పై ఉన్న కోపాన్ని కీబోర్డ్పై చూపిస్తూ ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసి మేనేజర్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది. దేవుడా, మళ్ళీ మెంటల్ మేనేజర్ ఏం వర్క్ ఇవ్వకుండా చూడు ప్లీజ్ అని మనసులో మొక్కుకొని ఎక్స్క్యూజ్ మీ సార్ అంది అమాయకంగా మొహం పెట్టి. వర్క్ అయిపోయిందా? హా సార్, కంప్లీటెడ్. ఓకే, ఇక నువ్వు వెళ్ళొచ్చు. మళ్ళీ మార్నింగ్ షార్ప్ 9కి ఇక్కడ ఉండాలి. నిమిషం లేట్ అయినా సాయంత్రం గంట లేట్గా పంపిస్తాను. మేనేజర్ మాటలకు అతని గుండెపై టపాటపా కొట్టాలని అనిపించిన పైకి నవ్వు నటిస్తూ అలాగే సార్ అని బుద్ధిగా తలాడించి క్యాబిన్ నుండి వచ్చిన కృతి పరుగులాంటి నడకతో బయటికి పరిగెత్తింది. తను వెళ్ళేసరికి కారుని ఆనుకుని నిలబడి ఎదురు చూస్తున్నాడు ఆది. స్టైల్గా నిలబడి అందరికీ సైట్ కొడుతున్నారా? ఇలా మా ఆఫీస్ ముందు స్టైల్గా వెయిట్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను మీకు అంటూ కృతి కారులో ఎక్కగా చిన్నగా నవ్వుకొని తన సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసిన ఆది కృతి వైపు చూసి ఈరోజేం చేశావు అని అడిగాడు. ఏం జరిగిందా? క్షణం కూడా తీరిక లేకుండా నాకు వర్క్ ఇస్తున్నాడని ఆ మెంటల్ మేనేజర్ని ఫుల్గా తిట్టేశాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా అంది నిట్టూరుస్తూ. ఏం జరిగింది? నువ్వు తిట్టిన విషయం ఎవరైనా చెప్పారా? కాదు, అతనే డైరెక్ట్గా విన్నాడు. అలా ఇలా? నేను తిట్టేటప్పుడు అతను నా వెనకాలే ఉన్నాడు. మా ఫ్రెండ్స్ అందరూ సైకిల్ చేస్తూనే ఉన్నారు. మనం ఆగితే కదా తగ్గేదేలే అంటూ ఫుల్గా వాగేశా అనేసరికి గట్టిగా నవ్వేశాడు ఆది.
కృతి మూతి ముడుచుకుని చూస్తుంటే ఆ తర్వాత ఏం జరిగింది అడిగాడు నవ్వు ఆపుకుంటూ. మీకు బాగా ఎగ్జైటింగ్గా ఉంది కదా? ఏం జరగలేదు, విన్నా కూడా విననట్టే ఉన్నాడు. అప్పటి నుండి నాకు చుక్కలు చూపిస్తున్నాడు. నీకు కావాల్సిందేలే, ఎన్నిసార్లు చెప్పాను తింగరి వేషాలు వేయకు అని, అయినా నీ కోతి బుద్ధి మారలేదు. ఆది మాటలకు చిరుకోపంగా చూసింది కృతి. ఆది చిన్నగా నవ్వి ఆ చూపు చూడు మళ్ళీ అని ఆమె తల మీద ఒకటిచ్చాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆది కృతిల మధ్య ఎలాంటి హ్యాపీ మూమెంట్స్ చోటు చేసుకోబోతున్నాయి? ఆరు అభిల ఆస్ట్రేలియా ట్రిప్ ఎలా సాగబోతుంది? అన్ని జంటల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన వ్యూవర్స్ అందరికీ ముఖ్య గమనిక, మీరు ఎంతగానో అభిమానించి ఆదరిస్తున్న ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ మరికొన్ని ఎపిసోడ్స్తో ముగియబోతుంది. Thank you for listening.